V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
స్వామీజీ, శివుడి గురించి మాట్లాడుకున్నాం కదా. శివుణ్ణి అంటే మిగతా అందరి దేవుళ్ళను కూడా మన ఆధారం కోసమే అయి ఉండొచ్చు, ఇంకే రకంగా అయినా అయి ఉండొచ్చు, రూపం లేకపోయినా ఒక అమ్మవారంటే ఈ రూపం, శివుడు అంటే ఈ రూపం, అట్లా అందరి దేవతలకు అన్ని రూపాలుగా ఒకటి మన మైండ్లో ఉండిపోయింది. కానీ శివుడిని మాత్రమే ప్రత్యేకించి లింగ రూపంలోనే మనం ఎక్కువగా పూజిస్తూ ఉంటాము. అందులో కూడా మళ్ళీ రకరకాల లింగాలు, ముఖ్యంగా పార్థివ లింగానికి చాలా ప్రత్యేకత ఉంది అని చెప్తూ ఉంటారు. ఏంటి ఆ ప్రత్యేకత? పార్థివ లింగాన్ని మనం ఆరాధించడం వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి?
ఇవన్నీ వైజ్ఞానికమైన మూలాలతో, ఇవన్నీ సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంట్స్తో కూడి ఉన్నటువంటి సెట్టింగ్స్ ఇవాళ ఈ ప్యాటర్న్ అంతా కూడా.
ఉమ్, ఉమ్,
అవన్నీ కూడా ఒక్కొక్క రకమైనటువంటి సందర్భానికి, ఒక్కొక్క రకమైనటువంటి ధర్మానికి, స్థితికి, ఆవస్థకు సంబంధించినటువంటి పూజనీయతలు.
ఉమ్, హా,
ఒక్కొక్క లింగాన్ని ప్రొవైడ్ చేసి మీరు ఈ పాదరస లింగానికి పూజ చేయండి అన్నప్పుడు ఆయన స్థితి ఎలా ఉన్నది, అప్పుల్లో ఉన్నాడా, రోగగ్రస్తుడై ఉన్నాడా, శాపంలో ఉన్నాడా, కర్మలో ఉన్నాడా, పాపంలో ఉన్నాడా, ఈ విధమైన లింగానికి నువ్వు పూజ చేసి ఆ లింగోదక అభిషేక జలమును ప్రోక్షణ చేసుకుంటే పాప ప్రక్షాళన జరుగునని అనేక అనేక లింగాలను ఋషులు దర్శించి ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
లింగం ఒక కన్ను, ముక్కు, చెవి, చేతులు, అవయవాలు లేకుండా నిరాకార స్థితిలో ఎందుకుంటుందంటే అమ్మ, ఈ బ్రహ్మాండం అంతా కూడా అదే స్థితి కాబట్టి, ఈ బ్రహ్మాండం అంతా కూడా అదే స్థితి కాబట్టి చివరికి ఈ బ్రహ్మాండం అంతా అదే స్థితిలో లయమవుతుంది, నిరాకారంగానే మారబోతుంది.
ఉమ్, ఉమ్, ఆ,
కాబట్టి సత్యాన్ని చూపించేటటువంటి కోణం అది, ఆ శివలింగ ఆకృతి.
ఉమ్, ఉమ్.
అందుకే మనకు చెప్తుంటారు కదా, సత్యం శివం సుందరం అని.
సుందరం. అవునండి.
చివరికి సర్వం అదే ఆకారం లేని స్థితిలోకి వెళ్ళిపోతుంది, నిరాకార స్థితిలోనే ఉండిపోతుంది.
ఉమ్,
ఇవన్నీ మధ్యలో పోయేవి కాబట్టి సత్యాన్ని తెలుసుకొని పూజించు అనడానికి ఆ శివలింగ ఆకారం అద్భుతం.
ఉమ్, ఉమ్,
జన్మ ఎత్తిన తర్వాత ఒక్కసారికి శివునికి నమస్కృతాంజలి చేస్తే ఆ జన్మ పరిపూర్ణమైనట్లే.
ఆ,
చాలా ముక్తిదాయకం శివలింగ ఆరాధన, శివలింగ పూజ, శివుని యొక్క ఆరాధనలు.
ఉమ్, ఆ,
విశేషించి ఈ కార్తీక మాసంలో ప్రతి మహిళ
ఆ,
సంధ్యా సమయమునందు, ప్రదోష కాలమునందు శివలింగము ముందు చక్కటి దీపాన్ని గనక వెలిగించి నమస్కారం చేసుకుంటే ఆమె ఇల్లు, ఆమె సంసారం పండుతుంది, చల్లగా ఉంటారు.
ఉమ్. ఓకే స్వామీజీ, స్వామీజీ, శివుణ్ణి పూజించే వాళ్ళలో చాలా మందిలో ఒక సందేహం ఉంటుంది, అది నాకు కూడా ఉంది.
చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి.
శివుణ్ణి ఆరాధించే వాళ్ళకి ఆయన అనుకున్నవన్నీ తీరుస్తాడు, కానీ ఎక్కువగా పరీక్షలు పెడుతూ ఉంటాడు, చాలా కఠినమైన ఇబ్బందులకు గురి చేస్తుంటాడు. ఆ తర్వాతే ఆయన ఏదైనా మనకి ఇవ్వదలిస్తే ఇస్తాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాం. ఇది నిజమే అంటారా?
శివుడు, విష్ణు, బ్రహ్మ, అమ్మ ఎవరైనా ఇక్కడ ఎవరు కాదు, దేవతలు కాదు ఈ కాన్సెప్టు.
ఉమ్, ఆ,
జన్మ కష్టపడుతుందంటే దానికి ఒక విలువ ఉంటుంది. కారణం, మనకు విలువైనది ఏదైనా దక్కాలంటే అది దక్కే కోణంలో ఇబ్బందులతో అది దక్కింది అంటే దాని విలువ మనకు తెలవాలనే మనకు ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
దాని విలువ, దాన్ని అనుభవించడానికి మనకు ఒక అనుభవం కావాలి, దాన్ని ఆస్వాదించడానికి ఒక అనుభవం, ఒక గుణపాఠం కావాలి.
అర్హత. ఓకే.
అప్పుడే దాన్ని పరిపూర్ణంగా అనుభవించగలము. కాబట్టి కొన్ని ఇబ్బందులతో, ఒడిదుడుకులతో, కష్టాలతో, నష్టాలతో అది మనకు దొరుకుతుంది.
అవును. హ్మ్.
ఇది మన జన్మను పరిపూర్ణతను చేయడానికే దేవుడు పెడతాడు.
హ్మ్.
దేవుడు మనల్ని కష్టపెట్టడు.
ఓకే.
ఒక అందమైన శిల్పం కనుబొమ్మలతో కనురెప్పలతో సరళీకృతంగా తయారు కావాలంటే సమయం ఎక్కువనే పడుతుంది, నెమ్మదిగా చెక్కాల్సి ఉంటుంది.
ఆ! అవునండి. అవును.
ఏదో రెండు దెబ్బలు కొట్టి పాడేసామంటే తొందరగానే తయారవుతుంది.
హ్మ్.
జీవితం కూడా అదే పారదర్శక సూత్రం పైన ఆధారపడి ఉన్నది.
హా!
ఇక్కడ దేవుడు మనల్ని కష్టపెట్టడు.
హ్మ్.
మన విద్వత్తును, మన విఘ్నతను, మన యొక్క గొప్పతనాన్ని సమాజం నిలబెట్టుటకే మనకు ఆ సమయభావం.
హ్మ్.
కొన్ని కొన్ని ఇబ్బందులు అయినా దాన్ని కష్టమని ఎందుకు అనుకుంటారు చెప్పండి?
ఇబ్బందులు. ఆ!
భగవంతుడు పెట్టేదాన్ని భక్తిగా తీసుకోవాలి,
హ్మ్.
కష్టంగా తీసుకోవద్దు.
ఓకే.
ధర్మశాస్త్రాల్లో ఒక మాట ఉన్నది, తల్లిదండ్రులు పెట్టేవి, తోబుట్టువైన చెల్లెలు పెట్టేవి, భగవంతుడు పెట్టేవి, గురువు పెట్టేవి పరీక్షలే అయినప్పటికీ అవి పరమార్థంగా స్వీకరించాలట, వాళ్ళు ముక్తిని పొందుతారు.
హ్మ్. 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 ఓకే. ఓకే.
మళ్ళా అక్కకు అన్నకు తమ్ముడికి నియమం లేదు చూడండి.
అవును.
చెల్లి అదేంటో కానీ చెల్లి, తల్లి, తండ్రి, గురువు, దైవం, వీళ్ళు పెట్టేవి పరీక్షలు కాదు.
ఆ! ఆ! హ్మ్. ఆ! హ్మ్.
ఒకవేళ పరీక్షలే అయినప్పటికీ అవి పరమార్థములని స్వీకరించువాడు ముక్తిని పొందగలడు, ఈజీగా పొందుతాడు.
హ్మ్.
జపతపాదులు చేయకుండా, యజ్ఞయాగాదులు చేయకుండానే ముక్తిని పొందుతాడు.
హా!
స్వీకరించగలగాలి, భావించగలగాలి, భారం అనుకోకూడదట.
హ్మ్. ఓకే. మనం ఎన్ని మాట్లాడుకున్నా అది కొంచెం కష్టమే మానవులకి.
<laughs>
<laughs> ఏదైనా చిన్న కష్టం వచ్చిందనగానే భగవంతుడిని కూడా తిట్టేయడము, అసలు ఆ విచక్షణ అనేది కోల్పోతాం కాసేపట్లో. నిజంగా మనకు అదంతా ఒక లెవెల్‌గా వెళ్ళాలి, సమన్వయంగా ఉండాలి, బ్యాలెన్స్‌డ్‌గా ఉండాలి లైఫ్ అనంటే ఎలాంటి నియమాలు పాటించొచ్చంటారు గురువుగారు?
మెయిన్ ఆహార దోషం.
హ్మ్.
ఆహార దోషం అనేది ఇక్కడ సమాజంలో ఎక్కువ అనర్థాలకు కారణమవుతుంది.
హ్మ్.
అందుకే ఆరంభం నుంచి, వేదారంభ కాలం నుంచి కూడా శాకాహార భోక్తవ్యం చేయండి.
ఆ! ఆ!
శాకాహార భోక్తవ్యం చేత జన్మ పరిపూర్ణమైనటువంటి ఆలోచనలను సృజించుకోగలదు, తీసుకోగలదు, తనను తాను నియంత్రించుకునే కంట్రోలర్గా మారగలడు.
హ్మ్. ఆ!
ఆలోచన విధంగా, వ్యవహారికంగా తనను తాను ఇంద్రియ నిగ్రహం వైపు మరలించుకోగలడు.
హ్మ్.
అందుకే శాకాహార భోక్తవ్యం చేయండి.
హ్మ్.
మనకు ధర్మశాస్త్రాల్లో క్లియర్గా చెప్పి ఉన్నారు ఋషులు, ఆహారం, విహారం, విచారం, నిద్ర, ఆహారం, బ్రహ్మచర్యం.
ఆ! హ్మ్.
ఈ మూడింటిని ఎవరైతే పాటిస్తారో వాళ్ళు నడిచే దేవుడు.
హ్మ్. ధ్యానం వల్ల కూడా సాధ్యపడుతుందా గురూజీ?
ఆధ్యాత్మికత మూడు కోణాల్లో ఉంది.
హ్మ్.
భక్తి మార్గంతో కొందరు, ధ్యాన మార్గంతో కొందరు, జ్ఞాన మార్గంతో కొందరు, యోగ మార్గంతో కొందరు, త్యాగ మార్గంతో కొందరు.
ఆ! హ్మ్.
త్యాగం అన్నీ అక్కడ భక్తి లేదు, పూజ లేదు, యోగ లేదు, ఏమీ లేదు.
ఆ! ఆ!
అవధూత తత్వంలో ఉండడం వల్ల కూడా ముక్తిని ఆస్వాదించవచ్చు, మోక్షాన్ని పొందవచ్చు.
ఆహా!
ఓకే. ఓకే.
ఈ ఐదు మనకు ప్రధానం.
హ్మ్.
భక్తి మార్గంలో ఈ చాప్టర్ అంత వస్తుంది. కార్తీక దీపాలు, సోమవార వ్రతం, మంగళవార వ్రతం, బొట్లు పెట్టడం, మడి కట్టుకోవడం, నైవేద్యాలు అర్పించడం, పుష్పయాగం, హోమ ధూమాలు, ఇది భక్తి మార్గం.
అవును. అవును. హ్మ్. హ్మ్.
జ్ఞాన మార్గం అంటారా, భగవంతుడే సత్యమని ఎరింగి ఆయన యొక్క పారాయణలు చేయుట, ఆయన మంత్రోచ్చరణ చేయుట, ఆయన యొక్క కీర్తనలు పాడుట, ఆ కీర్తనల చేత భక్తిని ప్రచారం చేయుట, ఇది జ్ఞాన మార్గం.
ఆ! అవును. హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ ధ్యానం చేయడం అనేది ఏకాగ్రత అనేది అందరికీ కరెక్ట్‌గా సరిపడదు. చాలా రకాల ఇంకా పిచ్చి పిచ్చి ఆలోచనలొచ్చి ఇంక వద్దు అని కూడా ఒక వైరాగ్యానికెళ్ళిపోతుంటారని అంటుంటారు. నిజంగా అందరికీ సాధ్యపడాలంటే ధ్యానంలో కూడా ఏమైనా చిన్న మెళకువలు ఏమైనా ఉన్నాయంటారా?
ధ్యానం చేయుట అందరికీ సమంజసమే, కానీ ఆ ధ్యానం నువ్వు చేస్తున్న పద్ధతి తెలియవలే ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మధ్యలో చేస్తున్నటువంటి ధ్యాన కేంద్రాలు అనుకోండి, మెడిటేషన్స్ అనుకోండి, యోగా సెంటర్లు అనుకోండి, అవన్నీ కూడా సమ్ క్లాసెస్,
అవును. హ్మ్. హ్మ్.
టీచింగ్ ప్రాసెసెస్ తప్ప పరిపూర్ణమైనటువంటి విద్వత్తును అవి తీసుకురావు, ఎరుకలోకి అవి తీసుకురావు, అది పరిపూర్ణత చెందించవు.
అవును. హ్మ్.
మేమును ఒక ధ్యాన మార్గంలో, ఒక యోగ మార్గంలో ఉన్నవాళ్ళం కాబట్టి టీవీలలో, వీడియోలలో చూస్తూ ఉంటాము, అందరిని ఒక చోట కూర్చోబెట్టి ముక్కు మూసుకోమంటారు, ఏదో చేయమంటుంటారు.
అవును. అవును.
కానీ అనుభవానికి తక్కినదే అది లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు చేస్తున్నారు.
అంతే. అది వారి అనుభవం ప్రకారం నలుగురికి చెప్తున్నారేమో.
అక్కడ సత్యం అనేది లేదు అని నేను అనుకుంటున్నా. నాకైతే అర్థమైంది అది, మళ్ళీ వాళ్ళకి ఎలా అర్థమైందో నాకు తెలియదు.
ఆహా! ఓకే.
ఋషి పరంపరానుగతంగా అయితే అక్కడ జరగటం లేదు.
హ్మ్.
చూడము, ఒకటే మాట, యథాతథముగా వాస్తవికతను గనక పాటించిన వాడు లాభాలు పొందుట తథ్యము.
హ్మ్.
అవాస్తవాన్ని అభూత కల్పనలు గనక నువ్వు పాటించినావు అనుకో, పిచ్చోస్తా తప్ప లాభం రాదు.
అవును. అవునండి.
ఇది సత్యం, ఇది అందరూ గ్రహించగలగాలి, ప్రేక్షకులు కూడా.
అవును. అంత మాత్రానికి ఏదైనా లాభం ఉన్నా అవాస్తవానికి అది లైఫ్ లాంగ్ అనేది ఉంటుంది అని చెప్పలేం. ఏదో ఒక రోజు అది బయట పడిపోతుంది. దానికి తగ్గ ప్రతిఫలం వాళ్ళు అనుభవించాల్సొస్తుంది.
ఇప్పుడు కార్తీక మాస శుభ సందర్భాన మీరు ఇక్కడికి రీచ్ చేశారు కాబట్టి కార్తీక మాసంలో దుర్గావ్రతం ఒకటి ఉన్నది.
అవునండి. హ్మ్. హ్మ్.
చాలామంది కార్తీక మాసం అంటే శివకేశవులకు అన్వయం చేసి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఓ దీపాలు పెట్టడం, పూజలు చేయడం ఉన్నది.
అవును. అవునండి.
శివకేశవుల యొక్క ధర్మపత్నులు కూడా ఒక వ్రతం చేశారు కార్తీక మాసంలో. ఎవరి వ్రతం చేశారు?
హ్మ్. ఆ!
మీరేమో కృష్ణుడు దేవుడు, రాముడు దేవుడు అంటున్నారు.
అవును.
వాస్తవంగా రాముడు కృష్ణుడు ఇద్దరు కూడా దేవతలే, దేవుళ్ళే.
హ్మ్.
ఋషులే వాళ్ళకు యజ్ఞపట్టం ఇచ్చారు, యోగదత్తం చేశారు. నేను కూడా చెప్తాను, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ధర్మపత్ని సాక్షాత్తు లక్ష్మీ అంశ సంభూతురాలైన రుక్మిణీదేవి కూడా కొందరు వ్రతాలు చేసింది.
హ్మ్.
ఎవరి వ్రతం చేసింది?
హ్మ్.
తన పతియే దైవము కదా, మళ్ళీ ఎందుకు వ్రతం చేయాలి రుక్మిణీదేవి?
అవును. ఆ! చెప్పండి స్వామీజీ.
పార్వతీదేవి కూడా వ్రతం చేసింది, కాత్యాయనిదేవి వ్రతం చేసింది, శ్రీమన్ మహాలక్ష్మి వ్రతాలు చేసింది.
హ్మ్. ఆహాహా! ఆ!
ఎవరి వ్రతం చేశారు?
వాళ్ళ పతులే దైవములు కదా.
అవును. అవును.
ఇంద్రుడి యొక్క భార్య కూడా వ్రతం చేసిన శచీదేవి.
హ్మ్.
అష్టదిక్పాలకుల యొక్క ధర్మపత్నులు కూడా వ్రతాలు చేశారు.
ఏ వ్రతం ఇంతకు అది?
దేవ ప్రాజాపత్య ధర్మములందరూ, ఆ ధర్మపత్నులందరూ కూడా వ్రతాలు చేశారు.
ఆ!
ఋషిపత్నులు కూడా వ్రతాలు చేశారు.
ఆ!
వ్రతం ఎవరికి చేయబడుతుంది?
ఆ!
నోములు ఎవరికి చేస్తారు?
భగవంతుడికే చేస్తారు కదా!
పురుష దేవతలకు లేవు.
హ్మ్. హ్మ్. అంటే అందరినీ సృష్టించింది ఆదిపరాశక్తి లలిత అమ్మవారు కాబట్టి ఆమెకు సంబంధించిన వ్రతం ఏదైనా ఉందా?
ఎగ్జాక్ట్లీ.
ఆ!
అస్తు అస్తుమే సదాశివో అస్తు, ఇది సత్యం.
హ్మ్. ఓకే.
కానీ ఎక్కడ చేస్తున్నారు ఇప్పుడు?
ఆ! చేయట్లే.
సత్యాన్ని కనుమరుగు చేశారు కావాలని. అందుకే జనాలకు ఆధ్యాత్మికత రుచించటం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు అన్నట్టుగా కన్ఫ్యూజన్లోకి వచ్చేసి వైరాగ్యం వచ్చి ఈ దేవుళ్ళొద్దు, ఈ ఫోటోలొద్దు, తీసేయను రాని పక్క కానీ గమ్మున కూర్చుంటున్నారు.
అవును. అవును. నిజం. నిజమండి. అవును.
పోనీ తీసేసినంత మాత్రాన వాళ్ళు ఏమన్నా ముక్తిని పొందేదరా?
లేదు.
అంత్రపిశాసులై తిరుగుతారు సచ్చినాక, గాలిలో దయ్యాలలాగా తిరుగుతారు.
హ్మ్. హా!
ఎన్ని పిండ ప్రదానాలు చేసినా, ఎన్ని శ్రద్ధా తర్పణాలు చేసినా, ఎన్ని దాన సంస్కారాలు చేసినా వాళ్ళ ఆత్మలకు మోక్షం రాదు, రిజర్వేషన్ రాదు, తిరుగుతూనే ఉంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
అది మరీ దుర్భరమం, మరీ ఘోరం. అది ఇదన్నా బాగుంది కానీ అది భయానకం.
ఆ!
అది
భయానకం. అయితే స్వామీజీ, చాలామంది ఇప్పుడు ఈ సాధన, ధ్యానము ఇలాంటివి చేయడం వల్ల హిమాలయ ప్రాంతాల్లో కొన్ని వందల సంవత్సరాలు కూడా జీవంతో ఉన్న ఋషులు, సాధువులు ఇలాంటి వాళ్ళు ఉన్నారని చెప్తుంటారు కదా! నిజంగా అంత సాధ్యపడుతుందంటారా వీటి వల్ల?
100%. రేపు జనవరి నెల చివరిలో కుంభమేళ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
మీరు దయచేసి మీ iDream media వాళ్ళు వెళ్ళండి, లేదంటే నాకు అక్కడ కలవండి, నేను కలుస్తాను.
హ్మ్.
మీకు ఎంతమందిని కావాలో అంతమందిని పరిచయం చేస్తా, వాళ్ళతో రిక్వెస్ట్ చేస్తాను, మీతో మాట్లాడిస్తాను. నువ్వు ఎన్నేళ్ళు బతికి నువ్వు చెప్పప్పా అని చెప్తా.
అవునా? ఆ!
ఇప్పుడు మాలాంటి వాళ్ళు చెప్తే కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, ఏ ఇంకో పిచ్చోడు ఉన్నాడు వీడు, ఎట్లా బతుకుతారు నాయన, ఇది సైన్స్కే విరోధం కదా అంటున్నారు.
<chuckles> అవును. అవును. <chuckles> అవును.
నీ సైన్స్ కంతు చిక్కని మిస్టీరియస్ చాలా ఉన్నాయి.
హ్మ్.
గీజా పిరమిడ్ మీద ఇంతవరకు ఏ సైంటిస్టు రీసెర్చ్ చేయలేదు. ఔరంగాబాద్లో ఉన్న కైలాస టెంపుల్ మీద ఏ సైంటిస్టు రీసెర్చ్ చేసి రికార్డు ఇవ్వలేదు.
హ్మ్.
వీటి గురించి మీకెందుకయ్యా?
ఆ!
మీకేమైనా ఆధ్యాత్మికంగా పట్టున్నదా?
అవును.
సాధన మర్మములు తెలుసా మీకు? యోగ మూలాలు తెలుసా మీకు?
హ్మ్.
ఒక తాబేలు నీళ్ళల్లో, తాబేలు కానీ చేప కానీ నీళ్ళల్లో గంటల కొద్దీ ఉండగలదు. నువ్వు ఉండగలవా?
అవును. లేదు.
దాని శారీరక నిర్మాణ స్థితి, దాని శైలి, దాని జీవన విధానం అది అవలంబించుకుంటున్నది.
హ్మ్.
యోగ మార్గంలో కొన్ని మెలకువలు ఉన్నవయ్యా.
హ్మ్.
వాటితో వాళ్ళు శరీరాన్ని అట్లా మలుచుకొని బ్రతుకుతున్నారు, లక్షల సంవత్సరాలు బ్రతుకుతున్నారు.
అవి సామాన్యులకు కూడా సాధ్యపడతాయంటారా ఇలాంటి సాధనలు చేస్తే?
అలా జీవించగలగాలి. శరీరాన్ని ఎన్నో వ్యయప్రయాసాలకు, ఒడిదుడుగులకు ఓర్చుకొని శరీరాన్ని క్రమబద్ధీకరించి బెంట్ చేయాలి, మడచాలి దాన్ని.
హ్మ్. ఆ! చాలా రిస్క్‌తో కూడుకున్నది.
చాలా
హ్మ్. <chuckles>
మీకు లైవ్లో ఇప్పుడు మీరు చాలా రేర్గా నాకు పరిచయం అయ్యారంటే ఈ మధ్యలో పరిచయం అయ్యారు.
అవును. అవునండి.
ఇక్కడ సమీపంలో యానగుంది క్షేత్రం ఉంటుంది, మాణికేశ్వరి మాత.
ఆ!
అమ్మ 82 సంవత్సరాలు నిరాహార యోగినిగా ఉండే మొన్నటి వరకు.
ఆహాహా!
2 సంవత్సరాలు అయింది అమ్మ శివైక్యం చెంది, అంటే జీవ సమాధి అయింది.
ఓహ్! ఆహా!
మొన్నటి వరకు అమ్మవారు చెప్పింది, నేను ఈ కలియుగంను వీడిపోతున్నాను, కలియుగంకు ఒక మహమ్మారి వస్తుంది చూడని.
హ్మ్. హ్మ్.
అమ్మవారి సమాధి చెందిన వారంకే కరోనా ప్రవేశించింది భారతదేశంలో.
హుహు.
ఇంతకంటే లైవ్ సాక్ష్యం ఏం కావాలి?
అవును. అవును.
ఆమెకు తెలుసు కదా ఈ మహమ్మారి వస్తుందని.
హ్మ్.
అమ్మ ఇంకొక మాట కూడా అన్నది, ఊరుకో పతివ్రత ఉంటే ఊరు పొలిమేరకు ఏ విఘాతం జరగదట ఆ పతివ్రత ధర్మంతో.
ఏంటండి? ఆ!
ఊళ్ళో ఒక సాధువు ఉంటే ఆ ఊరికి ఏ విధమైన అనర్థాలు జరగవట. అలాగే ఈ భారతీయ భౌగోళిక స్థితికి మాలాంటి తాపసులు అడ్డున్నారా, అందుకే మహమ్మారులు ప్రవేశించటం లేదు.
హ్మ్.
నేను వెళుతున్నాను, వస్తుంది మహమ్మారి, దీన్ని ఆపగలిగినటువంటి యోగకర్తం ఏదైనా చేయండి అన్నది అమ్మవారు.
హ్మ్.
వాస్తవంగా అమ్మవారు పోయినంబనే భారతదేశంకి కరోనా వచ్చింది.
ఆ!
అంతకన్నా ముందు వేరే దేశాల్లో నా తాండవం ఆడింది మొత్తం.
అవును. అవును. అవును.
అమ్మవారు చెప్పిన వాక్కును అనుసరించి మన పీఠంలో గోమాత కళ్యాణం చేసి లోక కళ్యాణానికి ధారపోసాం ఆ యజ్ఞశక్తిని. మళ్ళీ కరోనా వెళ్ళిపోయింది.
హుహుహు. ఆ!
ఏ మీకు పిచ్చిగా అనిపించవచ్చు, కానీ ఈ స్పిరిచువాలిటీ డిపార్ట్మెంట్ అంతా కూడా నేచర్ కంట్రోలర్ సిస్టమ్స్ ఇవన్నీ.
ఓకే. హ్మ్. హ్మ్.
ప్రకృతిని మేము కంట్రోల్ చేస్తాం, మీకు చేత కాదు.
ఆ!
మిమ్మల్ని ప్రకృతి కంట్రోల్ చేస్తుంది, ఇంతే తేడా.
ఆ! స్వామీజీ, ఇలా అంటే ముందే ఏదైనా జరగబోతుంది అంటే ఇప్పుడు ఆ మాతాజీ గారు చెప్పినట్టు కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు. నిజంగా జరిగినవి కూడా చూస్తూ ఉంటాము. మళ్ళీ అలాంటిది ఒక బ్యాక్టీరియా రాబోతుంది అని కొంతమంది చెప్తున్నారు. లేదు అంటే రకరకాల ప్రళయాలు రాబోతున్నాయని చెప్పి మొన్న రీసెంట్‌గా అక్కడ జల ప్రళయాలు జరిగాయి కదా! అలాంటివి కేరళ సైడ్. అలాంటివి మళ్ళీ మన దగ్గర కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి చాలా ప్రాణ నష్టం కూడా జరుగుతుందని చెప్పి కొంతమంది చెప్పారు ఆ మధ్య కాలంలో. మళ్ళీ అలాంటివి ఏమైనా రాబోతున్నాయంటారా?
ఈ భారతదేశం చాలా గొప్పది, మనమందరం గర్వపడాలి.
హ్మ్.
ప్రపంచమంతా అతలాకుతలమైపోయిన భారతదేశానికి ఏమీ జరగదు.
ఆ!
కాలధర్మ సిద్ధాంతంలో మనము కొంత ఏగవలసి ఉంటే ఏమో అట్లా వచ్చిపోతాయి తప్పిస్తే మనకు ఏ భయము లేదు.
హ్మ్.
ఎందుకంటే మన దేవాలయ వ్యవస్థ అంత గట్టిది.
హా!
చూడండి, భవిష్యత్తులో ఒక 10-15 సంవత్సరాల్లో జరగబోతుంది ఇది.
హ్మ్.
ఏంటంటే ప్రపంచమంతా స్వేచ్ఛావాయువులు పీల్చుకోవడానికి భారతదేశానికి వలస రాక తప్పదు.
హ్మ్. హ్మ్.
బుక్కెడు గాలి పీల్చుకొని వస్తాం ఇండియాకు పోయాను వస్తారు చూడండి.
అవునా?
ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది,
హ్మ్.
ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
ఆ!
ఈ భారతదేశం చాలా గొప్పది, అందులో మన హిందూయిజం చాలా గొప్పది.
హ్మ్. హ్మ్. అవును.
ఈ ధర్మాన్ని ఎందుకు కాపాడమంటున్నామంటే భావితరాలకు మీరు కోట్లు గడించి ఇవ్వక్కర్లా, ధర్మాన్ని ఇవ్వండి చాలు.
హ్మ్. అంతే.
ఎలా ఇవ్వాలి ధర్మాన్ని?
ఆ!
నీ పిల్లలకు చెప్పాలి, ఒరేయ్ నువ్వు పుట్టుకతోనే ధర్మం నీ పక్కన పుట్టిందిరా, కారణం నువ్వు పుట్టుకతోనే పురుడు చేసినాం, పురుడు ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్.
సనాతన ధర్మం నుంచి వచ్చింది.
సనాతన ధర్మం నుంచి.
నీకు నామకరణం చేసినాం, నీ పుట్టుకతోనే ధర్మం నీ తోబుట్టు అయిందిరా.
అవునండి. హ్మ్.
ధర్మం నీ చెల్లెల్లాంటిది, అక్క లాంటిది, అన్న లాంటిది, తమ్ముళ్ళ లాంటిది.
ఆ!
వాళ్ళకి ఏమైనా జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటావా మూర్ఖుడా? ధర్మ విఘాతం ఎక్కడ జరిగినా నువ్వు పోరాడాలరా అని చెప్పి పిల్లలకు మనం మోటివేట్ చేయాలి.
ఆ!
మళ్ళీ అంతే కదమ్మా, పుట్టినప్పటి నుంచి మనకు ధర్మంతోనే కదా అన్నీ నేర్పు.
అవునండి. అవును. అవును.
అక్షరాభ్యాసము, ఉపనయనము, యజ్ఞోపవీతము, ఇవన్నీ మనకు ధర్మంలోని భాగాలే కదమ్మా.
హ్మ్. హ్మ్. అవును. అంతే.
సంస్కృతి ఇచ్చింది మనకు, టెక్నాలజీ ఇవ్వలే.
అవును. హ్మ్. మనం లేదండి.
టెక్నాలజీ ఇచ్చిందా?
మనం నిత్యం అనుభవించే వాటిల్లో ఇప్పుడు మీరు చెప్పినట్టుగా పుట్టుక నుంచి చావు వరకు ప్రతిదీ ధర్మంతో, సైన్స్‌తో కూడి ఉంది. ప్లస్ మధ్య మధ్యలో మనకు పండగలు ఇలాంటి వాటి ద్వారా కూడా ఇంకా మన ధర్మం యొక్క గొప్పతనాన్ని కూడా తెలియచేస్తూనే ఉంటారు ఎప్పటికప్పుడు.
చాలా చాలా. అందులో క్రమశిక్షణ, నిబద్ధత, మహిళ యొక్క గౌరవ సూచకం, కుటుంబంలో ఒక మంచి సంఘీభావం, సమతుల్యత, ఐక్యమత్యం, మంచి సోదరభావం నెలకొనడానికి కూడా మన సంస్కృతులు, మన పండుగలు పెట్టారు మన వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవునండి.
ఎప్పటికప్పుడు బూజు దులుపుకొని ఇల్లంతా తోరణాలు కట్టుకొని ప్రాణవాయువుని ప్రజ్వరిలింపజేసుకోవాలని చెప్పి పిండి వంటలు,
హ్మ్. హా!
ఆరోగ్యంలో కూడా పలు మార్పులు రావచ్చు అని చెప్పేసి ఆహార పదార్థాలు భోక్తవ్యం చేయడం ద్వారా జెనెటిక్ రిఫార్మింగ్ కూడా నెగిటివ్ కాకుండా పాజిటివ్ ఉండడానికి
హ్మ్. హ్మ్.
ప్రతిదీ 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 పరమార్థం, ప్రతిదీ అద్భుతం, ప్రతిదీ ఒక అమోఘం మన దాంట్లో. ఏది కూడా వేస్టేజ్ లేదు మన సనాతన ధర్మంలో.
అవును. అవును.
మేధావులేమో ఇదంతా మూఢనమ్మకం అంటారు, పిచ్చి
హ్మ్. అవును. మూఢనమ్మకం, అసలు దేవుడే లేడు.
వాళ్ళ పిచ్చి. వాళ్ళు ఇంకా ఎల్కేజీ స్టడీలో ఉన్నారు వాళ్ళు.
హ్మ్. <chuckles> ఆ!
నా దృష్టిలో వాళ్ళు చిన్నపిల్లలు, నా దృష్టిలో, నా భావనలో.
చిన్న పిల్లలు. అవును.
మూఢనమ్మకం అనడానికి సనాతన ధర్మంలో ఏమీ లేదమ్మా.
హ్మ్.
నిమ్మకాయ తీసేసినా కూడా అది నమ్మకమే, ఒక విశ్వాసం, దాంట్లో విజ్ఞత ఉన్నది, విజ్ఞానం ఉన్నది.
హా!
నిమ్మకాయలు తీసేయడం, గుమ్మడికాయలు దిష్టి తీయడంలో కూడా విజ్ఞాన ఫార్ములాస్ నేను చూపిస్తా.
అవును. అవును. హ్మ్.
రమ్మని నాతోనికి జన విజ్ఞాన వేదిక పెద్ద మనిషి వస్తాడు.
ఆ!
మీరు రీసెర్చ్ చేయలేదు దాని మీద.
ఆ! ఇప్పుడు భగవంతుడు ఉన్నాడు అనంటే ఖచ్చితంగా దుష్ట శక్తులు కూడా ఉన్నాయని చెప్పి అంటుంటారు. ఉన్నట్టేనా అండి?
లైవ్లో ఉన్నాయి, ఇప్పుడు మన పక్కలో కూడా ఉన్నాయి కొన్ని.
అవునా? మీకు కనిపిస్తాయా?
మన కెమెరా పిక్సెల్ తక్కువ ఉంది, లేకుంటే రికార్డ్ అవుతుండే.
హ్మ్. ఓకే.
ఒక టోనోమీటర్ తీసుకురావాల్సింది మీరు, దాని సౌండ్స్ మీరు వినేవాళ్ళు ఇప్పుడు.
ఆ! ఓకే.
<laughs>
<laughs> భయమేస్తుందండి.
ఏం భయపడాల్సిన అవసరం లేదు.
ఆ!
సాధువును చూస్తే యమభటులే బెదురుకుంటారు.
హ్మ్.
అవేం చేస్తాయి మనల్ని?
ఆ!
మీరు అడిగారు కాబట్టి ఉన్నాయి, ఎప్పటికెప్పుడు ఉంటూ ఉంటాయి, భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే. ఆహా!
ఒక సువాసిని సాంప్రదాయకమైనటువంటి కుంకుమను ధరిస్తే భూతప్రేతములు ఆమెకు దండం పెట్టి పోతాయట.
ఓకే. హ్మ్. ఆహా!
సాంప్రదాయకమైన కుంకుమ అంటే ఇప్పుడు బల్కంపేట ఎల్లమ్మ ఉన్నది, అమ్మ పాదాల కాడే కుంకుమ నెలకు 2 నెలలకు వెళ్ళి ఇంట్లో స్టోర్ చేసుకోవాలి.
అవునండి. హ్మ్. హ్మ్.
మీరు డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఇంత నష్టం తగిలిసుకొని పోతే దిష్టి బారదు,
హ్మ్.
దిష్టి బారదు. ఇప్పుడు వాళ్ళే అనుకోండి మీ మీద కొంత, మీరు మంచిగా అందంగా తయారై వస్తే కొంత ఏదో జలసీగా ఫీల్ అయిపోతుంటారు అనుకోండి, ఆ దిష్టి మీకు వారదు.
వివాహం కానివారు. అవును. అవును.
ఆ కుంకుమలో ఉన్న ఎనర్జీ దాన్ని అక్కడనే పంపిస్తుంది.
హ్మ్.
నా భక్తురాలు అక్కడనే పో అంటది సీదా.
ఆ!
మన బదులు అమ్మవారే ఫైట్ చేస్తది.
సాంప్రదాయకమైన తిలకధారణ అంటే ఇదే.
హ్మ్. హ్మ్.
కెమికల్తో కూడిన కుంకుమలు పెట్టుకుంటే రాదు మళ్ళా.
ఆహా!
భగవత్ ప్రసాదితమైనటువంటి, భగవత్ ప్రాదాంకితమైనటువంటిది ఏది ధరించినను మనకు ఈ దయ్యాలతోటి, దుష్టశక్తులతో ఎటువంటి భయం లేదు.
మరొక మంచి ఎపిసోడ్‌లో ఇంకా కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలండి.
iDream media ప్రేక్షకులకందరికీ ఒక సన్యాసిగా, ఒక బ్రహ్మచారిగా మా యొక్క ఆశీస్సులు.